అరుణ్కి రాత్రంతా నిద్ర పట్టలేదు. ఎందుకంటే మరుసటి రోజు అతని పెళ్లి రోజు. తన భార్య సితారకి ఏదైనా ప్రత్యేకమైన సర్ప్రైజ్ ఇవ్వాలని తపన పడుతున్నాడు. ఒక చిన్న నోట్బుక్ తీసుకుని తమ మొదటి పరిచయం నుండి ఇప్పటివరకు జరిగిన ప్రత్యేకమైన సంఘటనలు రాయడం మొదలుపెట్టాడు. మనమిద్దరం మొదట పార్క్లో కలిశాం. నువ్వు నీ స్నేహితులతో కలిసి నవ్వుతూ మాట్లాడుతున్నప్పుడు నా దృష్టంతా నీ మీదే ఉంది. కాసేపు నిన్నే చూస్తూ ఉన్నా. అప్పుడే మన ప్రేమకథ మొదలైంది అని మొదటి పేజీలో రాశాడు. అలాగే పెళ్లికి ముందు ఒకసారి సితార పుట్టినరోజు కోసం అరుణ్ ప్రత్యేకమైన బహుమతి ప్లాన్ చేశాడు. రాత్రి 12 గంటలకు సితారకు ఫోన్ చేసి బయటికొచ్చి చూడు అన్నాడు. ఆమె ఆశ్చర్యంగా తలుపు తీసి చూడగానే అరుణ్ చేతిలో చిన్న బాక్స్. ఇదేంటి అని అడిగింది. అతను కిందకు కూర్చుని ఆ బాక్స్ తీయగా అందులో ఒక స్టీల్ బ్రాస్లెట్ ఉంది. స్టీల్ బ్రాస్లెట్ ఎందుకు అని ఆశ్చర్యంగా అడిగింది సితార. అరుణ్ చిరునవ్వుతో, నువ్వు నా జీవితంలో శాశ్వతంగా ఉండాలి. మన బంధం ఎప్పటికీ తుప్పు పట్టకూడదు. అందుకే ఇది స్టీల్. కాలంతో మారదు, నశించదు. అలాగే మన ప్రేమ ఎప్పటికీ అలాగే ఉండాలి అని చెప్పాడు. సితార కళ్ళు చెమ్మగిల్లాయి. అతని వైపు చూస్తూ, ఇది ఇంత మధురంగా ఉంటుందని ఊహించలేదు. ఇది నాకు జీవితాంతం గుర్తుగా ఉంటుంది అని చెప్పి బ్రాస్లెట్ను చేతికి పెట్టుకుంది. ఆ రోజు నుంచి ఆ బ్రాస్లెట్ సితార చేతికి ఎప్పుడూ ఉంటూనే ఉంది. మన ప్రేమకథకు గుర్తుగా అని చెప్పింది. ఆ రోజు ఆమె కళ్లలో ఆనందం చూడగానే అతనికి జీవితాంతం తన భార్యను సంతోషంగా ఉంచడమే అతని లక్ష్యం అని తెలుసుకున్నాడు. కానీ ప్రతి సంబంధంలో లాగే వీరి మధ్య చిన్న చిన్న తగాదాలు జరిగేవి. అరుణ్, నీ ఫోన్కి ఇప్పుడైనా బ్రేక్ ఇస్తావా? ఒక్కసారి నా వైపు కూడా చూడవా అని సితార చేతులు ముడుచుకుని నిలబడింది. ఓహ్, 5 నిమిషాలు, ఇదే చివరి మెసేజ్ అని చెప్పుకుంటూ స్క్రీన్లో కూరుకుపోయాడు అరుణ్. నీ 5 నిమిషాలు గంటలుగా మారిపోతాయి, నన్నే మర్చిపోతావు అని మూతి ముడుచుకుని వెనక్కి తిరిగిపోయింది. అరుణ్ నవ్వుకుంటూ ఫోన్ పక్కన పెట్టి, బాగుంది, మరి ఇప్పుడు ఏమి మాట్లాడాలి? నీ కోపం ఎక్కువైంది. ఒకవేళ నా మీద నీకు విపరీతమైన కోపం వస్తే ఒక కాఫీ తాగితే ఎలా ఉంటుంది అని చమత్కారంగా అడిగాడు. సితార చిరునవ్వును దాచుకుంటూ, మంచి కాఫీ చేస్తే చూస్తా, లేదంటే మళ్ళీ వెళ్ళిపోతాను అని అలకగా చెప్పింది. అరుణ్ కిచెన్లోకి వెళ్ళి, నీ కోపాన్ని కరిగించే స్పెషల్ కాఫీ తయారవుతోంది అని చెప్పాడు. ఇలా ఎంత గొడవ జరిగినా రాత్రికి రాత్రి ఎవ్వరూ కోపంతో పడుకోరు.
ఏదో ఒక రకంగా సరదాగా మాట్లాడుకుంటూ పొద్దున నవ్వుతూ మళ్లీ కలిసిపోతారు. పెళ్లిరోజు నాడు సితార ఆనందంగా లేచి చూసేసరికి బెడ్ పక్కన ఒక చిన్న నోట్బుక్ ఉంది. ఆమె తెరిచి చూడగానే అందులో వీరు కలిసిన రోజు నుండి ప్రతి చిన్న మధుర జ్ఞాపకం అందంగా రాసి ఉంది. ప్రతి పేజీని తిరగేస్తున్న కొద్దీ ఆమెకి అరుణ్ మీద ప్రేమ ఇంకా పెరుగుతుంది. చివరి పేజీలో, ఇప్పటివరకు మేమిద్దరం కలిసి కొన్ని అద్భుతమైన జ్ఞాపకాలు సృష్టించాం. మిగతా జీవితాన్ని కూడా నిన్ను నవ్విస్తూ, నా ప్రపంచాన్ని నీ చుట్టూ ముడివేస్తూ గడపాలి. నీకోసం ఎప్పటికీ ఎదురు చూస్తూ నీ అరుణ్ అని ఒక చిన్న మెసేజ్ ఉంది. సితార కళ్ళు చెమ్మగిల్లాయి. అరుణ్ వైపు తిరిగి అతనిని ఆలింగనం చేసుకుంది. నువ్వు నాకు దొరకడం నా అదృష్టం అని అతని ఛాతీ మీద తల వాల్చింది. అరుణ్ చిరునవ్వుతో నువ్వే నా ప్రపంచం అన్నాడు. అరుణ్, సితార ప్రేమకు పెళ్లి తరువాత కొత్త రంగులు చేరాయి. ఉదయాన్నే కాఫీ పెట్టే సితార అరుణ్ బద్ధకంగా లేచినప్పుడు చిన్న చిన్నగా కోపపడేది. ఎంతసేపటికి లేవవు, నిన్ను వదిలేసి ఆఫీస్కి వెళ్ళిపోతా అని మూతి ముడిచేది. అరుణ్ హఠాత్తుగా ఆమెను వెనక నుంచి హత్తుకుని, నీతో రోజంతా ఉంటే నా పని ఎలా అవుతుంది అని ముద్దుగా చెబితే సితార చిరునవ్వుతో సిగ్గుపడిపోతుంది. ప్రేమ అనేది ప్రతిరోజూ ఓ కొత్త ఆకృతి దాల్చుతుంది. అప్పుడు తీయగా అనిపించే మాటలే ఒక్కోసారి తగాదాలకు దారి తీస్తాయి. ఒకరోజు వీళ్ళిద్దరూ భోజనం చేస్తున్నప్పుడు సితార కొత్తగా చేసిన పాలకూర పప్పు గురించి మాట్లాడుతూ, ఇది మీ అమ్మ చేసిన దానికంటే రుచిగా ఉందా అని అడిగింది. అరుణ్ ఏమీ మాట్లాడకుండానే తల ఊపుతూ భోజనం చేసేవాడు. చెప్పు చూద్దాం, ఇది మీ అమ్మ చేసిన దానికంటే రుచిగా ఉందా అని సితార ఆట పట్టిస్తూ అడిగింది. అరుణ్ కాస్త గంభీరంగా తలాడిస్తూ, ఇది చాలా బాగా బాగా ఉంది. కాని అమ్మ చేసిన దానికి ఓ ప్రత్యేకమైన రుచి ఉంటుంది. మళ్ళీ నువ్వు మరికొన్ని రోజులు ట్రై చేస్తే నీది కూడా ఫస్ట్ ప్లేస్లోకి వస్తుంది అని ముచ్చటగా అన్నాడు. సితార తల చిన్నగా ఊపి, మరి నువ్వు ప్రతిరోజూ అదే తినవచ్చుగా అని అలకగా అంది. సితార కోపంగా కూర్చుని భోజనం చేసేస్తూ, అయితే రేపటి నుండి మీ అమ్మ చేసిన లంచ్తో పాటు నేను చేసిన లంచ్ కూడా నీకు పంపుతాను. నువ్వు ఎవరిది రుచిగా ఉందో చెప్పాలి అని అంటుంది. అరుణ్ కాస్త కంగారుగా, ఇంకా ఆపు, నేను 2 ప్లేట్లు పూర్తిగా తినాలి అంటే ఎంత కష్టం అని నవ్వుతూ చేతులు జోడించాడు. ఒకసారి అరుణ్ ఆఫీస్ నుంచి ఆలస్యంగా రాగానే సితార మొహం చాటేసింది. ఎన్నిసార్లు కాల్ చేశానో తెలుసా? కాల్ చేస్తే కూడా ఫోన్ ఎత్తవా అని బుద్ధిగా నిలబడిపోయింది. అవును, పనిలో బిజీగా ఉన్నాను కదా అని అరుణ్ సాదాసీదాగా చెప్పాడు. పనంటే నీకు ముఖ్యం, నేను కాదు కదా అని కోపంగా సితార లేచి వెళ్ళిపోయింది. అరుణ్ నిదానంగా వెనుకకు వెళ్ళి, నిన్ను క్షణమైనా మిస్సవ్వకుండా ఉండగలనా?
నిన్ను చూసిన తరువాతే నా రోజు పూర్తవుతుంది. కాని కొన్నిసార్లు పనిలో ఇరుక్కుపోతాను అని చెప్పాడు. సితార కాస్త ఊరుకుంది. అది తెలుసు. కానీ నీతో కొన్ని నిమిషాలు మాట్లాడడం నాకిప్పుడు అలవాటు అయిపోయింది. అరుణ్ చిరునవ్వుతో, ఇకపై నీ కోసం మధ్యాహ్నం ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పాడు. సితార, అది సరిపోదు, ప్రతిరోజు కనీసం 2 సార్లు అని పిలుపునిచ్చింది. రాత్రి పడుకునే ముందు అరుణ్ తన చేతులను ఆమె భుజాల మీద వేసి, నీతో ఉండటం వల్ల రోజూ కొత్త అనుభవం. చిన్న చిన్న గొడవలు, పెద్ద పెద్ద నవ్వులు, నువ్వు నాకు నేర్పిన సహనం. మనం పక్కపక్కనే ఉంటే జీవితం మరింత అందంగా మారుతుంది అని చెప్పాడు. సితార హాయిగా అతని భుజం మీద తల వాల్చి, అలాగే, నువ్వే నా ప్రపంచం అని మృదువుగా ముచ్చటగా చెప్పింది. ఈ కథ ఇంకా కొనసాగుతుంది. ఎందుకంటే నిజమైన ప్రేమ రోజు కొత్త కొత్త రంగులు మార్చుకుంటూ ఉంటుంది.
ఇదేనండి ఈరోజు షార్ట్ స్టోరీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.